అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తులారాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. 13 july 2025 ఆదివారం నుంచి 19 july 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ చంద్రుడు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత గురువు, దశమ రవిబుధులు, ఏకాదశి కుజికేతులు సంచారం. తులారాశి వారికి ఈ వారంలో విశేషమైనటువంటి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతంలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి కార్యాచరణ పూర్తి చేస్తారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో సహాయ సహకారాలు అందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు, కుటుంబ విషయాల్లో కొన్ని మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే కలుగుతున్నాయి. గురుబలంతో తులారాశి వారు చేసే ప్రతి పనిలో కూడా ఒక మానసిక ధైర్యాన్ని, మానసిక సంబంధితమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తారు. మరి గతం కన్నా ఆరోగ్య విషయాల్లో మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో అన్ని చక్కటి శుభవార్తలతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో కొంత మధ్యమమైన ఫలితాలు ఉన్నప్పటికీ తులారాశి వారు ప్రతి పనిలో ఒక చక్కటి ప్రోత్సాహవంతంగా కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ రంగాల్లో పనిచేసేటువంటి వారికి అనుకూల ప్రాంతాల్లో బదిలీల విషయాల్లో ప్రోత్సాహకరమైన నిర్ణయాలు తీసుకుంటారు. లాభస్థిత కుజకేతుల సంచారం వల్ల ఆర్థిక అవకాశాలు, ఆర్థిక సంబంధితమైన రంగాల్లో ఫైనాన్స్, లిటిగేషన్, రుణాలు, ఆర్థికపరమైనటువంటి లోన్స్ తీసుకునేటువంటి వారికి సకాలంలో పని పూర్తి కాకపోవడం, కొంత ఆలస్యమైనప్పటికీ కూడా దైవిక బలంతో మీరు విజయాలు సాధించుకుంటారు. అంటే ఏదో రకమైన ఆర్థికమైన అవసరానికి మీ యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఫైనాన్షియల్ విషయాల ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, ఫైనాన్షియల్ రంగాల్లో ఉండేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ఒక ప్లానింగ్తో ముందుకెళ్ళటం వల్ల తులారాశి వారు విజయం సాధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసికంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి మనం ఈ వారంలో చెప్పుకోదగినటువంటి పరిహారాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో మీరు చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. దశమ రవి యొక్క సంచారం వల్ల సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఓం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.